Hello friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఇంకా మనకైతే సంక్రాంతి పండుగ అయితే వచ్చేసింది కదా. ఇంకా నేనైతే దీపావళికి అయితే క్లీన్ చేసేసిన. మళ్ళీ ఇంకా డబ్బాలు అయితే చూడండి ఎలా అయిపోయినాయి. అయితే సంక్రాంతికి అయితే పెద్దగా క్లీన్ చేయను, శివరాత్రికి అలా చేస్తా, మధ్య మధ్యలో చిన్న చిన్నగా దులిపేస్తా. ఇంక ఇప్పుడు మనకు శ్రీరాముని అక్షితలు వచ్చినాయి, ఆ రోజు మనం పూజ కూడా చేసుకుంటాం కదా 22కి. ఇంకా శివరాత్రి పండుగ వచ్చేసి అయితే మార్చిలో ఉంది, ఇంకా చాలా దూరం ఉంది. ఇంకా అన్ని ఇంట్లో సరుకులు కూడా దగ్గర పడ్డాయి. అవన్నీ ఉన్నప్పుడు ఖాళీ చేసుకొని క్లీన్ చేసుకోవాలంటే ఇబ్బంది అనేసి ఇంకా నేనైతే క్లీనింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసినాను. ఇంకా నేనైతే ఏంటంటే సింక్లోనే క్లీన్ చేస్తా కాబట్టి మొత్తం అయితే ఖాళీ చేయనండి, అలా కొన్ని కొన్ని ఖాళీ చేసుకొని హాల్లో అయితే పెట్టేసుకుంటా. ఇంకా అన్ని తోడ్చేసిన తర్వాత మంచిగా ఫ్యాన్ కింద ఒక 2 గంటలు పెట్టేస్తాను. ఇంకేంటంటే ఇవన్నీ టైం పిల్లలు వెళ్ళిన తర్వాత చేసుకున్నాం అనుకో, మనకు రూమ్ కూడా అంతా ఖాళీ ఉంటుంది. ఒక 2 గంటలు అలా పెట్టుకున్నా కానీ ఇబ్బంది ఉండదు. అందుకే వీళ్ళకైతే బాక్సులు కూడా కట్టేసి ఇంకా వీళ్ళని పంపించేసి ఈ వర్క్ అయితే పెట్టేసుకున్నా నేను. ఇంకా విమ్ బార్ సబ్బులో అయితే ఈరోజు ఏం కలపలేదు, ఒక విమ్ లిక్విడ్ మాత్రం వేసిన కొద్దిగా. ఇంకా ఫ్యాన్ వేసుకొని ఇలా ఫ్యాన్ కింద పెట్టేసుకుంటా అన్నీ. ఫ్రెండ్స్, ఇంకా పొద్దునైతే పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే స్టార్ట్ చేసిన కదా, ఇంకా క్లీనింగ్ ఎందుకు లే ఊరికే అన్నట్టు అయితే చూపించలేదు. ఇంకా పొద్దునైతే ఉదయం ఇవన్నీ క్లీన్ చేసేసుకొని మంచిగా తూడ్చేసి ఫ్యాన్ కింద అయితే పెట్టేసుకున్నా. ఇంకా ఇప్పుడైతే అన్నీ ఒకే దాంట్లో ఒక దాంట్లో ఒకటి వేసి అయితే జమాయించేస్తున్నా. ఎందుకంటే ఇంకా రేపు అయితే సరుకులు తెచ్చినాక ఒకటేసారి మీద పెట్టేసుకుందామని. ఇంకా కిచెన్ వర్క్ అయితే అయిపోయింది సెల్ఫ్ల వరకు. ఇంకా మిగతా సామాన్ అంతా అక్కడ పెట్టేసిన. ఇంక ఈ సెల్ఫ్లు అయితే క్లీన్ చేసిన. ఇప్పుడు చూడండి ఎంత చేసినా మళ్ళీ ఈరోజు ఇట్లుందా. మా పిల్లలైతే ఇంకా బట్టలదే అండి నాకైతే. ఇప్పుడు ఇంత నీట్గా ఉంది కదా. మా వాళ్ళ 2 సెల్ఫ్లు మాత్రమే చేసినాను, మా సార్ది ఇంకా నాది చూడండి ఎలా ఉందో, అన్ని ఇట్లా చేస్తారు. ఇంకా ఇదైతే రేపు చేస్తా. ఇంకెందుకంటే షర్ట్స్కి వెళ్ళాలి కదా, టైం వచ్చేసి 2 అవుతుంది. అందుకని ఇప్పుడైతే ఇక దీన్ని ఇంతటితో కంప్లీట్ చేసేస్తున్నా. మళ్ళీ రేపు ఈవినింగ్ అన్నా రేపు ఉదయం అన్నా చేస్తా. ఫ్రెండ్స్, ఇంకా నైట్ అయితే ఉదయం అయితే అన్ని క్లీన్ చేసేసుకున్నారు. ఇక మా సెల్ఫ్లు చూడండి ఎలా ఉన్నాయి. కొన్ని కొన్ని అవసరం ఉన్నాయి పెట్టినా, ఇంకా డబ్బాలు అయితే అక్కడనే పెట్టేసిన. ఇప్పుడైతే night meal maker masala curry ఈజీగా తొందరగా అయ్యేటట్టు చూడండి. ఇక ఒక 1 టీ స్పూన్ నువ్వులు, 1 టీ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు, చిన్న కొబ్బరి ముక్క, ఆకు, రాతి పువ్వు.
కొంచెం ఫస్ట్ అయితే ధనియాలు వేస్తున్నా, ఎందుకంటే కొద్దిగా జీలకర్ర ఇవి అయితే తొందరగా వేగిపోతాయి కాబట్టి అవి వేస్తున్నా. ఒక 4 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక్క ఇలాచి, కొద్దిగా షాజీరా, కొద్దిగా అంటే ఒక పావు టీ స్పూన్. ఇంకా ధనియాలు అయితే కొద్దిగా వేగగానే మిగతా అన్ని దినుసులు వేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేసిన. ఈ ప్యాన్ వేడికి అయితే వేడి అయిపోతాయి. అయితే ఈ రాతి పువ్వు వేసుకోవడం వల్ల ఏంటంటే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఒక 2 పెద్ద ఉల్లిపాయలు అయితే తీసుకున్నా, 2 సరిపోతాయి. టమాటాలు కూడా ఒక 2 వేస్తా, 3 అయితే పెట్టినా కానీ వేయను. ఇంకా మనకు సన్నగా తరిగేసుకునే టైం లేనప్పుడు ఇలా చాపర్లో వేసేసుకోవాలి. సాయంత్రం అయితే పిల్లలకు కొంచెం స్నాక్స్ అయితే వేయించిన అదే ప్యాన్ ఉంది. అలాగే దాంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఇంకా ఇవైతే చాపర్లో చాప్ చేసేసుకుంటా. సన్నగా అయిపోగానే ఆయిల్లో వేసేసుకున్నా. కొద్దిగా ఉమ్మగిలించుకోవాలి వాటిని. ఇంకా ఉల్లిపాయ వేగే లోపు అయితే ఈ దినుసులన్నీ మిక్సీలో వేసుకొని మంచిగా కొంచెం పౌడర్ లాగా ఒక 2-3 రౌండ్లు తిప్పేసుకోవడమే. ఇంకా దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు 2 వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగానే ఉంది కదా, మెత్తగా కావట్లేదు కదా. దీంట్లోని నేనైతే ఈ సైజు 2 టమాటాలు తీసుకున్నా. మంచిగా ఈ ఫుడ్ ఏంటంటే మటన్ తినని వాళ్ళకైతే మిల్ మేకర్ మంచి మటన్ లాగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మంచి ప్రోటీన్ ఫుడ్ మనకి ఈజీగా అవుతుంది గ్రేవీతో. కొంచెం ఒక 2 టమాటాలు ఒక 2 ఉల్లిపాయలు ఉన్నాయనుకోండి, మనకి ఇలా మిక్సీ పట్టేసుకోవడం వల్ల మంచి గ్రేవీతో కర్రీ అయితే నలుగురికి ఈజీగా సరిపోతుంది. మనం కట్ చేసి చేసుకుంటే ఇంత సాఫ్ట్గా రాదనమాట. మనం కట్ చేసి వేసుకోవడం వల్ల ఏంటంటే కర్రీ అనేది అయితే మనకు ఒదగదనమాట, అంటే ఎక్కువ కర్రీ కాదు. ఇలా చేసుకోవడం వల్ల మనకు మంచి థిక్ గ్రేవీతో మంచిగా వస్తుంది కర్రీ. ఇంకా ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా వేగింది కదా. వేగిన తర్వాత ఇప్పుడు ఇది ఈ మసాలా గ్రేవీ అంతా ఇందులో వేసేసుకుందాము. ఇంకా ఒక్క నిమిషం దీన్ని ఫస్ట్ అయితే ఇలాగా ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఒక పొంగు రాగానే కర్రీకి సరిపోయేంత సాల్ట్, నేనైతే దొడ్డుప్పు కదా ఒక 1.5 టీ స్పూన్ వేసేసిన. కారం కూడా ఒక 2 స్పూన్స్ వేసేసి, అలాగే ఒక పచ్చిమిర్చి ముక్క, ఒక్కటి కాదు ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, వేసేసి కొంచెం ఒక 4-5 మినిట్స్ అయితే ఉడికించుకుంటే కొంచెం మనకు ఆయిల్ వచ్చేస్తుంది పైకి. ఆయిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇంకా మంచిగా రెడ్గా కలర్ అయితే వచ్చేసింది కదా, ఆయిల్ పైకి వచ్చింది కదా. ఆయిల్ పైకి వచ్చేసినాక అయితే ఇది నేను మీకు మిల్ మేకర్ చూపించలేదు కదా, ఒక 5 మినిట్స్ అయితే కొంచెం వాటర్లో వేసి మెత్తగా అయ్యేటట్టు నానబెట్టుకోవాలి. ఇంకా మీకు ఇంకా ఇంకా మంచిగా కావాలి అనుకుంటే ఫ్రై చేసుకోండి. ఆయిల్ ఫ్రై చేసుకోకపోయినా అవసరం లేదు, మంచిగా అవుతుంది. ఇప్పుడు వాటర్ లేకుండా దీంట్లో మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే మంచిగా కారం గ్రేవీ మిల్ మేకర్కు పట్టేటట్టు ఒక 2 మినిట్స్ ఉంచేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే మన గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ అయితే వేసుకోవాలి. ఇది నేను కొంచెం ఎక్కువ గ్రేవీనే చేస్తున్నా. ఇంకా ఫ్లేమ్ వచ్చేసి అయితే హై ఫ్లేమ్లో పెట్టాలి. నేను ఈ ఒక టీ గ్లాస్తో 2 టీ గ్లాసెస్ వాటర్ అనుకోండి. నేనైతే ఈ చెంబుతో అయితే 1.5 గ్లాస్ తీసుకున్నా. ఇది చూడండి, మంచిగా చూసారు కదా, 2 టమాటాలు 2 ఉల్లిపాయలతో మనం ఇలా మిక్సీ పట్టేసుకోవడం వల్ల మనకు మంచి చిక్కటి గ్రేవీతో మటన్ కన్నా టేస్టీగా ఉండే మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోతుంది. మనకు తినని వాళ్ళకైతే ఇంకా మా సార్ లాంటి వాళ్ళకైతే ఇంకా సూపర్గా అయిపోతుంది. ఇలా మనకు మంచిగా ఉడికేదాకా ఉడికించుకోవాలి. కొంచెం కొంచెం నురుగా ఉంది చూసిరా, ఆ నురుగంతా పోయి కొంచెం మనకు మంచిగా ఆయిల్ తేలే వరకు అయితే మంచిగా ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. కర్రీ అయ్యే వరకు అయితే ఒక 15-20 మినిట్స్ కంపల్సరీ పడుతుంది. ఇంకా లాస్ట్లో మంచిగా కొత్తిమీర పుదీనా సన్నగా తరిగి వేసేసుకోవాలి. ఇంకే మసాలాలు అవసరం లేదు మనకు. దీంట్లో ఇంకొంచెం మంచి స్మెల్ రావాలంటే కొద్దిగా కసూరి మేతి అయితే వేసుకోవాలి. కసూరి మేతి వల్ల కూడా మనకు మంచి ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. మనకు దీంట్లో ఇంకా బగారా రైస్ అయితే వేసుకున్నామంటే ఇంకా ఫంక్షన్లో మిల్ మేకర్ కర్రీ లాగా అవుతుంది. ఇదిగోండి, నేనైతే ఒక స్పూన్ కసూరి మేతి వేస్తున్నా, నలిచి వేసేసుకోవాలి. ఆ కొత్తిమీర పుదీనా కసూరి మేతి రాతి పువ్వు వేసినాం కదా, దానివల్ల కూడా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇంకా ఇప్పుడు గ్రేవీ చూడండి, చిక్కటి గ్రేవీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా మనకు చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇంకా మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా అలాగే చికెన్ తెచ్చుకున్నాం మేమైతే ఈరోజు. చాలా రోజులు అవుతుంది మేము చికెన్ తెచ్చుకోక. ఇంకొక హాఫ్ కేజీ మరి ఎంత ఉంది, ఇది హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువనే ఉన్నట్టుంది. మా సార్ అయితే వస్తూ వస్తూ చికెన్ తెచ్చిండు. ఇంకా మనకు టైం లేనప్పుడు ఈజీగా తొందరగా అయిపోవాలంటే ఎలా అనేది అయితే మీకు ఇప్పుడు ఈ వీడియోలో చికెన్ అయితే నేను షేర్ చేస్తున్నా. మనకు మంచిగా ఫస్ట్ ఆయిల్ వేసుకొని అవన్నీ పెట్టే అవసరం లేకుండా ఫస్ట్ అయితే హాఫ్ కేజీ చికెన్ వేసేసుకున్నా కదా, దానికి ఇదిగోండి ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇంకా కట్ చేసుకోవడానికి టైం లేదు కాబట్టి నేను మీకు మిల్ మేకర్ కర్రీ ప్రాసెస్ చూపించేటప్పుడు ఇవన్నీ రెడీ చేసేసుకున్నా. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నాం కదా. ఇదిగోండి కొంచెం కరివేపాకు, అలాగే 5 పచ్చిమిర్చి చీలికలు, పుదీనా, కొత్తిమీర ఒక్కటి లాస్ట్కి వేసేసుకున్నాము. సాల్ట్, కారం మన స్పైసీకి తగ్గట్టుగా. చెప్తున్నా కదా, మనకు ఈజీగా ఇంట్లో ఏ మసాలాలు లేనప్పుడు కూడా ఇలాగ ఒక్కొక్కసారి చికెన్ మసాలా కూడా వాడాలి. ఇదిగోండి, ఇది ఎవరెస్ట్ చికెన్ మసాలా 5 రూపీస్ ప్యాకెట్ అయితే తెప్పించిన నేను. అంటే నేను ఎక్కువ ఈ మసాలా వాడను కాబట్టి నా దగ్గర ఉండదు. ఎప్పుడైనా ఆ ఫ్లేవర్ కావాలనుకుంటే తెప్పిస్తా. దీంట్లో ఇదిగోండి ఒక 2 స్పూన్స్ చికెన్ మసాలా వేస్తున్నా, ఒక 2 లవంగాలు, ఒక ఇలాచి, కొద్దిగా దాల్చిన. ఇవి మీ ఆప్షన్ ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదా వేసుకోకుండా. ఈ చికెన్ మసాలా వీటితోటే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం మంచిగా అంతా కలిసేటట్టు కలిపేద్దాము. ఇంకా దీంట్లో ఆయిల్ అయితే కొంచెం నేను ఎక్కువనే వేస్తున్నా, ఒక 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఇంకా అన్ని కలిపి వేసుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి, స్టార్టింగ్ ఆయిల్ వేసుకోవద్దు. ఏంటి దానికి ఆయిల్ స్టార్టింగ్ వేసుకోకుండా లాస్ట్కి ఎందుకు అని, కానీ అవన్నీ కలిపిన తర్వాతనే ఆయిల్ వేసుకుంటే మనకు మంచిగా కలుస్తుంది, బాగా అవుతుంది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఫ్లేమ్ వచ్చేసి కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టేసి మూత పెట్టేసుకుందాం ఒక 5 minutes. Meal maker gravy curry ఇందులో వేసేస్తున్నా. చూడండి, మన నలుగురికి ఈజీగా సరిపోయేటట్టు చాలా తక్కువ మసాలాలతో, తక్కువ క్వాంటిటీతో ఎక్కువ కర్రీ ఇలా ట్రై చేసుకొని ఎలా ఉంది ఏంది అనేది ట్రై చేసుకున్న వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంక ఈ కర్రీ కూడా అక్కడ తీసుకెళ్దాం. ఇంక ఇప్పుడు మంచిగా కలిపేసుకొని ఒక సిమ్ములో ఒక 15 మినిట్స్ దీన్ని వదిలేయాలి. మధ్య మధ్యలో కొంచెం అడగంటకుండా కలుపుతూ ఉండాలి. మంచిగా వచ్చేస్తుంది కదా. ఇంకా మనకి ఏదైనా పని ఉన్నప్పుడు అన్నీ ఇలా కలిపేసుకొని పెట్టేసుకొని సిమ్లో వదిలేసుకున్నామంటే మనకు దీని పని ఇది చేస్తుంటుంది, మన పని మనం చేసుకోవచ్చు. ఇంకా దీన్ని అయితే మంచిగా మీకు ఇందాక కలిపి చూపించాను కదా, 5 మినిట్స్ అయితే మళ్ళీ వదిలేసుకున్నా. అంతలోపు అయితే ఇక పిల్లల టిఫిన్ బాక్సులు కూడా అయితే క్లీన్ చేసేసిన. చూడండి మనకు మంచిగా ఆయిల్ అయితే ఎలా వచ్చేసిందో కర్రీలో. ఇంకా మనకు ఇదే గ్రేవీ సరిపోతుంది అనుకుంటే ఇంకా వాటర్ అయితే వేసుకునే అవసరం లేదు. ఇంకొక 5 మినిట్స్ ఉడికింది అనుకో సరిపోతుంది. నేనైతే వాటర్ ఏం వేయట్లేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. కింద ఒకేసారి మెయిన్ ఆఫ్ చేసేసుకున్నా. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు నేను. ఇలా మనకి ఏదైనా పని ఉన్నప్పుడు మాత్రం ఇలా చేసేసుకోవాలి.
<laughs> ఎలా చేసేసుకోవాలి అంటే నాకైతే ఇలా తొందరగా అయిపోతుంది. మీకు కూడా ఇలా తొందరగా మనకి ఏవైనా ఇంట్లో వర్కులు ఉన్నప్పుడు అన్నీ ఒకేసారి కలిపి స్టవ్ మీద పెట్టేసినప్పుడైనా, మళ్ళీ మనకి ఎవరైనా చుట్టాలు వస్తారు, చుట్టాలు వచ్చినప్పుడు వాళ్ళతో మనం ముచ్చట్లు పెట్టుకుంటూ ఇక్కడ ఊరికే వచ్చి కట్ చేసుకుంటూ వేయడం అలాంటి పనులు లేకుండా ఒక 5 మినిట్స్లో ఒక 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని అన్నీ ఒకేసారి కలిపి స్టవ్ మీద పెట్టేసుకొని సిమ్లో పెట్టేసి 15 మినిట్స్ వదిలేసుకొని మధ్యలో ఒక 2 టైమ్స్ కలిపేసుకున్నాం అనుకో, ఈజీగా ఇదిగోండి చికెన్ అయితే రెడీ అయిపోతుంది. వేసుకొని మంచిగా అయితే కలిపేసుకున్నా నేను. ఇదండి ఇంకా ఫైనల్గా నా వంట పని అయితే అయిపోయింది. ఇంకా కిచెన్ క్లీన్ చేసుకోవడమే. చూసిరా ఫ్రెండ్స్, చికెన్ అయితే ఎంత మంచిగా తిక్కు గ్రేవీతో ఒక్క చుక్క వాటర్ కూడా వేసుకోలేదు నేను. ఇంకా మేమైతే తినేస్తున్నాం. ఇంకా మిల్ మేకర్ చూడండి, మా సార్కి అయితే వేసేస్తున్నా. ఇది కూడా మంచిగా చికెన్ గ్రేవీతో ఎంత బాగా వచ్చిందో. ఇంకా చికెన్ అయితే మీకు ఒక్కసారి కలిపి చూపిస్తున్నా చూడండి. మనకు అసలు ఉల్లిపాయ అయితే కొంచెం కూడా కనిపించదు, మంచిగా అందులో ఈజీగా మగ్గిపోతుంది. అసలు మనకు పని ఉన్నప్పుడు మాత్రం ఈ చికెన్ టేస్టీ అవుతుంది. దీని వెంట పడకుండా 15 మినిట్స్లో చికెన్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, ఆయిల్ కూడా ఎంత మంచిగా వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది ఈరోజు అయితే మా వీడియో. నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.